వైపరీత్యాల సమయంలో ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ఆదేశించారు. ప్రకృతి వైపరీత్యాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, తక్షణ సహాయక చర్యల్లో బాధ్యతగా వ్యవహరించాలని జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, అధికారులను హోంమంత్రి వంగలపూడి అనిత ఆదేశించారు. వైపరీత్యాల సమయంలో ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని సూచించారు. భారీ వర్షాల వల్ల పొంగి పొర్లుతున్న వాగులు, కాల్వల విషయంలో ఆయా జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో విశాఖపట్నం కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆమె సమీక్షించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ గత 15 రోజుల్లో రాష్ట్రంలో 2 తుఫాన్లు వచ్చాయని, ఈ నెల 8, 9 తేదీల్లో భారీ వర్షాలు కురిశాయని అన్నారు. భారీ వర్షాలు, ప్రకృతి వైపరీత్యాల సమయంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, విజయవాడలో తీసుకున్న సహాయక రక్షణ చర్యల మాదిరిగా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు.
ఎస్పెషల్లీ మనం ఎంత ప్రికాషనరీగా ఉన్నా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి తెలియకుండానే కొన్ని కొన్ని డిజాస్టర్స్ వస్తున్నాయి. దానికి ఎగ్జాంపుల్ ఒక కేస్ స్టడీలా తీసుకోవాల్సింది మన విజయవాడ ఫ్లడ్. మనం ఇంతవరకు చాలా మంది మనం ఏం చేస్తామంటే సైక్లోన్ ఏరియాస్ అంటే నాకు ఈ బీచ్ ఏరియాస్ ఏదైతే ఉన్నాయో, కోస్టల్ ఏరియాస్ ఏదైతే ఉన్నాయో ఆ ఏరియాస్లో ఉన్న వాళ్ళందరూ కూడా సైక్లోన్ విషయంలో మనం కొంత ఎలర్ట్గా ఉంటాం. కానీ ఫ్లడ్స్ విషయంలోని ఎంతో కొంత కొంచెం అలర్ట్నెస్ కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే ఫ్లడ్ వచ్చినప్పుడు చూసుకుందాంలే, ఎంత క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఇన్ఫ్లో వస్తుంది, ఎంత క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఓవర్ఫ్లో అవుతుంది, అవుట్ఫ్లో అవుతుంది, ఈ విషయంలో మనం మాట్లాడతాం. మనం అన్నీ కూడా చూసేసుకున్నామనో లేకపోతే అన్నీ మేము అలర్ట్గా ఉన్నామనో అన్నీ బాగానే ఉన్నాయనో అనుకుంటే కనుక చాలా పొరపాటు అవుతుంది. ఎందుకంటే కంపల్సరీ బండ్ స్ట్రెంథన్స్ కానీ, రిజర్వాయర్స్ కానీ, ఇన్ఫ్లో కానీ, అవుట్ఫ్లో కానీ, దాని కెపాసిటీ కానీ, దాని గేట్స్ కానీ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది దయచేసి కలెక్టర్స్ అందరూ కూడా ఇరిగేషన్ వాళ్ళతో సపరేట్గా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఏదైనా అవసరం అవుతుంది, కొన్ని గేట్స్ ఇందాకే మన కలెక్టర్ గారు చెప్పారు, కొన్ని గేట్స్ పాడైపోయినాయండి, ఒక 7 గేట్స్ ఉన్నాయనుకోండి, అందులో 2 or 3 అసలు వర్క్ చేయట్లేదు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇరిగేషన్, పిఆర్ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇందులో అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా మీరు ఏదైతే కంట్రోల్ రూమ్ నెంబర్స్ కూడా పర్మనెంట్ నెంబర్స్ తీసుకోండి. ప్రతిసారి కంట్రోల్ రూమ్ నెంబర్ మారుస్తూ ఉండకండి. పర్మనెంట్గా కంట్రోల్ రూమ్ని మెయింటైన్ చేయండి ప్రతి జిల్లాలోని. అదేవిధంగా మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా కంట్రోల్ రూమ్ని ప్రతిరోజు ప్రతిసారి కూడా మీరు మెయింటైన్ చేయండి. ఒకే నెంబర్ని మెయింటైన్ చేయండి. దానివలన పబ్లిక్కి అలవాటు అవుతుంది ఆ number. At the same time నేను డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా నేను ఇది క్లియర్గా చెప్పాలంటే హెచ్చరించడమే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా. ఎందుకంటే ఈ సిచ్యువేషన్స్లో పొలిటికల్గా కూడా కొంతమంది దీన్ని మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ చేయడానికి కూడా చాలా మంది ముందు ఉన్నారు. మీరు అలాంటి వాటి మీద కూడా మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ మొన్న విజయవాడలో జరిగిన బోట్ లో మనకి కృష్ణా బ్యారేజ్ దగ్గర బోట్స్ రావడం విషయంలో డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. అలాగనే కాదు, ప్రతి చోట కూడా ఎక్కడో ఒకడ చిన్న ప్రాబ్లం ఫేస్ చేయడానికి గంజాయి మత్తులోనే చేస్తాడు వాడు, ఇంటెన్షనల్గానే చేస్తాడు, ఏదో ఒక బ్రీచ్ అలాంటివి ఏదైనా జరిగినా ఎక్కడైనా ఏదైనా చిన్న ప్రాబ్లం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన డిపార్ట్మెంట్కి కూడా ఉంది. కాబట్టి బీ అలర్ట్ అందరూ కూడా. మనకి సైక్లోన్స్ వచ్చి ఈ ఏరియా ముఖ్యంగా రైనీ సీజన్లోనే ఎక్కడ కూడా మనం అలసత్వం.